ఇంతకీ ఇది కొబ్బరి ఉండనా కొబ్బరి లడ్డూనా? మనలాగా వీటికి ఈగో ఇష్యూస్ ఉండవులేండి, ఏ పేరుతో పిలిచినా పలికేస్తాయి. ప్రాంతాన్ని బట్టి పేరు మారుతుందేమో గానీ చేసే రెసిపీ అయితే ఒకటేగా. నాలుగు కొబ్బరి చిప్పలు దొరికిన వెంటనే మనకైతే గుర్తొచ్చే రెసిపీ ఇదేగా. మీకు కూడా ఇదే గుర్తొస్తే వెంటనే కామెంట్ చేయండి. నేను చేసే విధానంలోకి వెళ్ళిపోదాం, నాతో పాటు వచ్చేసేయండి. నాలుగు కప్పుల కొబ్బరి తురుముకి రెండు కప్పుల బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని స్టవ్ మీద పెట్టుకుని కొంచెం వాటర్ వేసి మరగనిచ్చానంతే, పాకం రానిలేదు. ఇంకో పక్క వేరే కడాయి తీసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని కొబ్బరి తురుముని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. పచ్చివాసన పోయిన వెంటనే బెల్లం సిరప్లో ఇది వేసేసుకున్నాను. ఇక అప్పటి నుంచి గరిటె కదపకుండా తిప్పుతూనే ఉండాలి, మాడకుండా చూసుకోవాలి, ఉడుకుతూనే ఉండాలి. బెల్లంకి కొబ్బరి, కొబ్బరికి బెల్లం బాగా కలిసిపోవాలి, ఉడికిపోవాలి. ఇంకా చివరికి వచ్చేసింది అన్నప్పుడు ఇలాచీ పౌడరు కొంచెం నెయ్యి వేసుకుని బాగా దగ్గరికి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వండలుగా చేసేసుకోవడమే. బై the by మర్చిపోయాను, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.